హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు దోసకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. దోసకాయ టమాటా పచ్చడికి అయితే కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక నాలుగు ఐదు ఐదు టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక ఒక దోసకాయ అయితే ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ ఎండు కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ పల్లి పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకున్నా. ఫస్ట్ బాండి పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్న. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే మనం పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని కొంచెం ఇట్లా వేయించుకుందాము. చూడండి, నేను పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నా. అవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే కట్ చేసి, మనము పండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ టమాటాలు అయితే టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. అంటే కొంచెం సేపు అయితే అది మగ్గాలన్నమాట. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం మగ్గించుకోవాలన్నమాట. టమాటా తర్వాత పచ్చిమిర్చి అయితే కొంచెం మగ్గాలన్నమాట. మనం రెగ్యులర్గా మనం టమాటా చట్నీ చేస్తూ ఉంటాం కదా, అట్లనే అనమాట. చూడండి, ఇట్లా కొంచెం అయితే మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత కొంచెం, ఎందుకంటే గట్టిగా అవుతుంది చట్నీ కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. అందాజగా వేసిన నేనైతే వాటరు, ఇంత అంత అనే క్వాంటిటీ అయితే నేను చెప్పట్లేదు. చట్నీ కొంచెం మరీ గట్టిగా కాకుండా ఉండడానికైతే కొంచెం అందాజగా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, టమాటా మంచిగా పచ్చిమిర్చి అయితే మంచిగా ఉడికిపోయినాయి కదా. మనకి ఈ మాత్రం ఉడికితే అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో మనం తీసుకున్న పల్లి పొడి తర్వాత ఉప్పు అయితే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం పల్లి పొడి అయితే బరకగా ఉండే నా దగ్గర, అందుకోసం అయితే నేనైతే మిక్సీకి అయితే వేసేసుకున్నా. తర్వాత మనము ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అన్నీ సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి వేసేసుకుందాం. పల్లి పొడితో పాటు పచ్చిమిర్చి, ఉప్పు మాత్రం మనం ఫస్టే వేసేసినాం కదా. మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ టమాటాలు అయితే చల్లగా అయిపోయినాయి. టమాటాలు చల్లగైన టమాటాలు అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఫైన్ మంచిగా మెత్తగా అయితే పట్టేసుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాకుండా మీడియంగా మనకు చట్నీ ఎట్లా ఉంటుందో తెలుసు కదా, అట్లా మిక్సీకి అయితే వేసేసుకొని దోసకాయ మాత్రం ఉడికించుకో ఉడికించుకోవాల్సిన అవసరం లేదనమాట. పచ్చి దోసకాయనే డైరెక్ట్ నేను చట్నీలో వేసేసిన అనమాట. చట్నీలో వేసేసి ఒక్కసారి ఒక్క చుట్ట అయితే ఇట్లా తిప్పిన అనమాట. మిక్సీకి ఎక్కువసేపు వేయకూడదు అనమాట. అండ్ ఎందుకంటే పచ్చళ్ళలాగానే ఉండాలి. ఒకవేళ గింజలు తినని వాళ్ళైతే గింజలు తీసేసుకోవచ్చు. చూడండి, తర్వాత నేనైతే ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. పోపు పెట్టేసుకున్నా. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నా. తర్వాత మనం తీసుకున్న పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఎండు కారం అయితే పోపులో వేసుకోవాలన్నమాట. పోపులో వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. పోపులో వేసుకున్న తర్వాత వెంటనే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకున్న చట్నీ ఏదైతే ఉందో ఆ చట్నీ మనం ఆ బాండీలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, చట్నీ అంతా మనం బాండీలో వేసేసుకొని ఒకసారి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే స్టవ్ అయితే పోపు చేసినప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన, మళ్ళీ స్టవ్ పైన ఉడికించాల్సిన అవసరం లేదు. దోసకాయ మాత్రం పచ్చిగానే ఉంటుందన్నమాట. పచ్చిగా పచ్చి ముక్కలు ఉండడం ఉండడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. టమాటా కాంబినేషన్ దోసకాయ పచ్చి పచ్చి దోసకాయ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది చపాతీ, రొట్టె, అన్నం ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా మనం పోపు అయితే చేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలిపేసుకుంటే ఏమైతే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా కలిసిపోతాయి అనమాట. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి మీకైతే చూపిస్తున్నా. చూడండి, చాలా టేస్టీగా మనకు టమాటా దోసకాయ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. పోపులో మనం ఎండుకారం కానీ పసుపు కానీ అట్లాంటి పోపులో వేయడం వల్ల ఇంకొంచెం కలరు వస్తుంది, టేస్ట్ కూడా ఆ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. అట్లా మీరు కూడా ఒకసారి వేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా అయితే మనకు దోసకాయ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఎక్కువ యూజ్ చేయలేదు. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.